అక్రమార్కులకు ఇసుక ఆదాయ వనరుగా మారింది. ప్రజలకు ఉచితంగా ఇచ్చేందుకు కూటమి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని అక్రమార్కులు వారికి అనుగుణంగా మార్చుకుంటున్నారు. నెల్లూరు జిల్లా ములుమూడి సమీపంలోని పెన్నా నుంచి ఇసుక తరలించి భారీ స్థాయిలో నిల్వ చేసుకుంటున్నారు. అసలు ఆ రీచ్కు ప్రభుత్వం నుంచి అనుమతే లేదు. అయినా భారీ యంత్రాలతో తవ్వకాలు చేస్తూ అక్కడి నుంచి టిప్పర్ల సాయంతో తరలించి నిల్వ చేస్తున్నారు. బుచ్చి మండలానికి చెందిన ఓ వ్యక్తి దందా సాగిస్తున్నారు. గతంలోనూ ఆ వ్యక్తే కాగులపాడు దామరమడుగు మధ్యలో ఇసుక నిల్వలు చేసి తరలించాడు. కొద్ది రోజులుగా ములుమూడిలో అర్ధరాత్రులు తవ్వకాలు చేస్తున్నారు. పోతిరెడ్డిపాలెం డిజిల్టేషన్ పాయింట్ వద్ద, మినగల్లు రీచ్ వద్ద కూడా అక్రమాలు జరుగుతున్నాయి. కలెక్టర్, ఎస్పీలకు సమాచారం వెళ్తున్నా చర్యలు తీసుకోవడం లేదనే విమర్శలు ఉన్నాయి. ములుమూడిలో ఇసుక దందాపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అక్రమంగా ఇసుక తోలవద్దని చెప్పి ఆదేశాలు ఇస్తున్నారు. అదేవిధంగా రాత్రి సమయాలలో లారీలలో ఇసుకను తీసుకురావద్దని మైనింగ్ శాఖ అధికారులు కూడా ఆదేశాలు ఇచ్చారు. అయితే నెల్లూరు జిల్లాలోని మునుమూడి ప్రాంతంలో ఇది ఎటువంటి అనుమతులు లేకుండా ఇక్కడ ఇసుకను డంప్ చేసి వీటిని పెద్ద పెద్ద టిప్పర్ల ద్వారా వీటిని హైవే మీదకి తరలిస్తున్న పరిస్థితి అనేది ఉంది. గత 10-15 రోజులుగా ఈ మునుమూడిలో రాత్రిపూట ఇసుకను ప్రొక్లైన్లతో తోడడం, అదేవిధంగా పెద్ద పెద్ద టిప్పర్లలో 25 టన్నులకు పైగా ఈ లారీలలో అక్రమంగా తరలిస్తున్నారు. భారీ ఎత్తున దాదాపు లక్షలాది రూపాయలు వీటిని తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే ఇక్కడ ఈ అక్రమ మా ఇసుక వ్యాపారం చేయడం అనేది జరుగుతుంది. ఇది మునుమూడి ఇసుక రీచ్ ప్రాంతంలో మనం చూస్తున్న ఈ లోపల దాదాపు 3-4 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ 4 కిలోమీటర్ల దూరంలో ఆ ఇసుకని రీచ్ అంతా కూడా ఇక్కడ నిల్వ చేసి ఇక్కడి నుంచి టిప్పర్ల ద్వారా బయటకు తరలించడం అనేది జరుగుతుంది. ఇక్కడి నుంచి నెల్లూరు జిల్లా నుంచి చెన్నై ఇతర రాష్ట్రాలకి ఇప్పుడు తరలిస్తున్నారు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులే తో పాటు కొందరు వైకాపా నాయకులు కూడా కలిసి వీటిని ఇసుకను అక్రమ తరలింపు అనేది జరుగుతుంది. గతంలో వైకాపాలో చేసిన కొందరు నాయకులు కూడా ఈ ఇసుకను ఇక్కడ డంప్ చేసి అక్రమంగా తరలించడం అనేది మనం చూస్తున్నాము. ఇది మునుమూడు ఇసుక రీచ్లో జరుగుతున్న ప్రాంతం. దాదాపు రాత్రి ఇప్పుడు మనం ఈనాడు ETV బృందం కూడా రాత్రి 10 గంటల ప్రాంతంలో ఈ ఇసుక రీచ్కి రావడం జరిగింది. పెద్ద ఎత్తున ప్రొక్లైన్ల ద్వారా కూడా తవ్వకాలు చేస్తూ వీటిని ఇసుకను అక్రమ తరలింపు అనేది మనం చూస్తున్నాము. ఇదే విధంగా జిల్లా కలెక్టర్ కార్యాలయం సమీపంలో ఉన్న ఎస్పీ కార్యాలయం మీదుగా కూడా ఈ ఇసుక టిప్పర్లన్నీ కూడా భారీగా తరలిపోవడం అనేది జరుగుతూనే ఉంది. నెల్లూరు జిల్లా మునుమూడి ఇసుక రీచ్ నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్తో రాజారావు, ETV news.